ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా, ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు, శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శనీశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం. వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము, వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారరీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు అంతా కూడా ఏ రకంగా యోగకరంగా మారబోతున్నారు, ఏ మాసాలంతా కూడా యోగిస్తారు, వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగకరంగా మారబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా సింహరాశి జాతకులకి ఇక్కడ శనీశ్వర ప్రీతికరంగా వీరంతా కూడా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవాలి. శనీశ్వరుడికి, రాహువుకి, అంగారకుడికి, బృహస్పతికి మరియు శుక్రుడికి అంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది. ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి ఏప్రిల్ దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. మే నుంచి ఆగస్టు దాకా రాజయోగ కారకులుగా మారబోతున్నారు. ప్రధానంగా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, ధనప్రాప్తి కలగడానికి విశేషంగా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పూలతోటి, మల్లెపూలతోటి, తులసి దళాలతోటి, మారేడు దళాలతోటి విశేషమైన అభిషేకము, హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః ఈ నామాన్ని జపాన్ని ఆచరించాలి. రాజయోగ కారణమవుతుంది. అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం వల్ల, శని త్రయోదశి రోజున విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది. సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ యొక్క మేషరాశిలో ఎప్పుడైతే సూర్య భగవానుడు సంచారం చేస్తుంటారో బుధాదిత్య యోగం సిద్ధిస్తూ ఉంటుంది. తద్వారా రాజయోగం కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. అంటే జనవరి ఫిబ్రవరిలో అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి సంభవిస్తూ ఉండడం మరియు రాజయోగ కారకుడుగా మారుతూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది.
సింహరాశి జాతకులు దేవత కళ్యాణంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణము, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి. దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు, ప్రధానంగా అరుణాచలం పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది, పుణ్యప్రాప్తి కలుగుతుంది. విశేషమైన గృహయోగం అంతా కూడా బృహస్పతి వల్ల మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి అంతా కూడా సంచారం, ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది, ధనప్రాప్తి కలుగుతుంది. గృహయోగం సిద్ధించడానికి ఈ సంవత్సరాలంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి, గ్రహస్థితి ఏ రకంగా ఉంది, దశ ఏ రకంగా ఉంది, దాని ఫలితాలంతా కూడా ఏ రకంగా పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి మీకు సందేహం ఉంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. వీడియో అంతా కూడా చూడండి, మీకు పరిష్కారం ఆచరిస్తూ ఉంటారు. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా గోమాత సేవ చేసుకోవడం, శనగలు, బొబ్బర్లు మరియు ఉలవలంతా కూడా నానబెట్టి ఈ యొక్క గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. గోమాతకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా ఆచరించాలి. గోపూజ ఆచరిస్తూ ఉండాలి, రాజయోగ కారణమవుతుంది. పితృదేవత ఆరాధన అంతా కూడా అమావాస్య వేళల్లో ఈ యొక్క మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్మకంతా కూడా ప్రీతికరంగా స్వయంపాక దానం చేసుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది. పితృదోష నివారణ కలుగుతుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఈ సంవత్సరంలో సింహరాశి జాతకులంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. శ్రీమాత్రి. మీనరాశి జాతకులకి గోచారరీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది, వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగిస్తున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం, శనివారం శనిహోరంలో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్వంకంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి, రాజ్య యొక్క కారణమవుతుంది. శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి మే దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య భగవానుడంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు, బుధాదిత్య యోగంలో మరియు అంగారకుడితో పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ఇక్కడ బృహస్పతి, అంగారకుడు మరియు బుధ భగవానుడు వల్ల, సూర్య భగవానుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి. ప్రధానంగా విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా జపం చేయించడం, తిలదానం చేసుకోవడం వల్ల అపమృత్యు దోష నివారణ కలుగుతూ ఉంటుంది. అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రం పఠనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం, ఈ యొక్క తామర పూలతోటి మల్లెపూలతోటి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, IT రంగంలో వారికి మంచి ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది. విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు, కర్మఫలదాత, కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మలు చేయండి, దైవికమైన కర్మలు చేస్తూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది. ప్రధానంగా ఉలవలు, మినువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం, పచ్చిక తెలకబెట్టి గ్రాసమంతా కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది. ప్రతి విశేషంగా అంతా కూడా శనీశ్వర గ్రహదోష నివారణ అవుతుంది. ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. జాయింట్ పెయిన్స్ కానీ, నడునొప్పి కానీ, శిరోభారం కానీ ఉంటూ ఉంటుంది. శనీశ్వర ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్ తగ్గడం కానీ, డి విటమిన్ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా మృత్యుంజయ జపా జపాది కార్యక్రమాలు, భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవాయ నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహాయ నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమః ఇటువంటి నామాలతోటి సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్ట ప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్ లో మీరంతా కూడా మే నుంచి ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. గ్రహాలు ఐదు గ్రహాలంతా కూడా యోగకరంగా మారబోతున్నాయి, విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. మంచి శుభవార్తనంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు. ప్రధానంగా ద్వితీయ భాగం ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు. కావున మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, మంచి గృహయోగం సిద్ధించడం కానీ, స్థిరాస్తి లభించడం కానీ, భూమిని కొనడం కానీ, అమ్మడం కానీ చేయడం కానీ, గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి, ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది. విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదానం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రథమార్థంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవరి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా. తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరడం జరుగుతుంది. మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం, మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కమలాత్మికా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి, అభిషేకాలు చేసుకుంటూ ఉండండి, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకి, అంగారకుడికి, బుధ భగవానుడికి, శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది.